ఈరోజు అయితే నేను చేపల పులుసు చేసా. చేపల పులుసు చేస్తుంటే నాకైతే మా చిన్నప్పుడు మా నాయనమ్మ చేసిన చేపల పులుసు అయితే గుర్తొచ్చింది. ఆమె చేస్తే 3 రోజులు కూడా ఖరాబ్ అయ్యేది కాదు, అంత బాగుండేది. ఒక పావు కిలో నూనె పోసేసి, ఒక గంటెడు కారం వేసి, సగం గంట ఉప్పు వేసి, ఒక పిడికెడు చింతపండును అయితే బాగా పిండి పోసేది. అందులో అయితే వేయించిన కొబ్బరిని అలాగే ఉల్లిగడ్డను కూడా మంచిగా రోట్లేసి దంచేది. మిక్సీలు ఉండవు కదా, రోట్లేసి దంచి, ధనియాల జీలకర్ర పొడిని కూడా మంచిగా రోట్లేసి దంచి వాటిని అయితే అన్నీ కలిపేసి అయితే చేపల పులుసు వండేది. అలా చేపల పులుసు వండుకొని తిని 3 రోజులు అయితే చేపల పులుసు అయితే మంచిగా ఉండేది, అస్సలు ఖరాబ్ అయ్యేది కాదు. ఆ వండిన చేపల పులుసుతో అయితే ఒక్కొక్క రెండు రెండు రొట్టెలు తినేటోళ్ళు ఈజీగా. మా దగ్గర జొన్న రొట్టెలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి అంత నూనె పోస్తే ఇప్పుడు వచ్చేసి కొలెస్ట్రాల్ వస్తుంది, అంత ఉప్పు వేస్తే ఇప్పుడైతే బీపీ వస్తుంది, అంతగానం చింతపండు వేస్తే ఎసిడిటీ వస్తుంది. అప్పటోళ్ళకైతే అప్పటోళ్ళు అన్ని నోటి నిండా తిని కూడా 90 ఏళ్ళు బతికిర్రు. ఇప్పటోళ్ళు అలా తింటే మాత్రం ఏ 40 ఏళ్ళు 50 ఏళ్ళు కట్టెటాకులు వస్తే.